అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లోపాల్గొన్న ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్ కాశీరెడ్డి నాయన ఆశ్రమం నందు మహిళా దినోత్సవం సందర్భంగా మంగళ లక్ష్మీ ప్రసన్న గారిని అప్పిశెట్టి ఉదయశంకర్ భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిఎస్ నారాయణరెడ్డి, పి హనుమంతరెడ్డి మరియు బీజేపీ నాయకులు సంతోష్, సత్యం, నరసింహులు పాల్గొనడం జరిగింది. అప్పిశెట్టి ఉదయశంకర్ మాట్లాడుతూ స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టి లేదు. కంటిపాపలా కాపాడే స్త్రీమూర్తికి భారతీయ జనతా పార్టీ తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
వీడియోది.
కొంచెం రండి, అందరూ వస్తారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం
కొంచెం అటు జరిగితే వాళ్ళు కూడా వస్తారమ్మా.
ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం సుతామయా వరదా వేదమాతా ప్రచోదయంతం పావమాని ద్విజనాం ఆయు ప్రాణాం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చసం మహిం బ్రహ్మలోకం. జై గురు.
అందరికీ గొప్పగా ఉంది. మీరందరూ కూడా దేశానికి బాగా దాన్ని అంటారు తలమానికంలాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలందరినీ చాలా జాగ్రత్తగా పెంచుతున్నారు. అందరికీ thank you, అందరికీ thank you, అందరికీ thank you.
మా భారతదేశానికి గొప్ప పేరు వచ్చిందంటే మొట్టమొదటిసారిగా అలానే ఇప్పుడు నరేంద్ర మోడీ ద్వారా ఆయన చేసేటువంటి సంస్కరణ ప్రపంచ దేశాలన్నిటా కూడా భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని అలవర్చుకుంటున్నాయి. భారతదేశంలో ఉండేటువంటి స్త్రీల యొక్క వేషము, బొట్టు, చీరలన్నీ కూడా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మన దేశానికి వచ్చి మన దేశంలో చీరలు కట్టుకొని వాళ్ళు ఆనందపడుతున్నారు. మన గిద్దలూరు కూడా జర్మనీ దేశం వస్తున్న వాళ్ళు వచ్చారు. ఆంజనేయ స్వామి గుడికి వచ్చి భజన చేస్తుంటే ఆ